ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ అన్నదానం పేరు సాయి అన్నదానం అండి. మన బాబా గారు నా కలలో కనిపించి చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయగలిగితే అప్పుడు ఇంకొంతమంది అనాథలకి కడుపు నింపే అవకాశం మనందరికీ కలుగుతుందండి. కావున దయచేసి మీకు తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ బాధపడకు, నీ మనసులో ఉన్న బాధంతా నాకు చెప్పుకో తల్లి. నీ మనసులో ఉన్న బాధ నాకు తెలియంది కాదు, కానీ నీ మనసులో ఉన్న బాధ ఎవరికీ చెప్పుకోలేక నీలో నువ్వే నలిగిపోతున్నావు, కుమిలిపోతున్నావు, నీకు ఎవరూ లేరు అని నువ్వు ఎంతగానో ఆందోళన చెందుతున్నావు. కాబట్టి నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను అని చెప్పడానికి నీ బాధంతా నాకు చెప్పుకో తల్లి. నీకు ఎవరు ఉండాలి లేకపోయినా నీకు ఎప్పుడు నేను తోడుగా ఉంటానమ్మా. నేను నీకు ఇస్తున్న ఈ విభూతిని తాగుతూ నీ మనసులో ఉన్న బాధ నాకు చెప్పు. ఆ బాధని నీకు తొలగిస్తాను, నీకు మనస్ శాంతి కలిగిస్తాను తల్లి. నేను నీకు ఇస్తున్న ఈ విభూతిని తాగుతూ నీ గుండెల్లో ఉన్న బాధ నాకు చెప్పు. నువ్వు నాకు చెప్పిన మరుక్షణమే నీ గుండెల్లో ఉన్న బాధ తొలగిస్తాను. ఈరోజు నీకు ఇది గొప్ప అవకాశం తల్లి. ఎందుకంటే నీ బాధ చూడలేక ఈ నాన్న నీ ముందుకు వచ్చాడు. నీ మనసులో ఒకటి అనుకుంటున్నావు కదా తల్లి, బాబా ఇప్పుడు నేను పడుతున్న ఈ కష్టాలు బాధలు అన్నీ ఎప్పుడు తొలగిపోతాయి, నాకు మనశ్శాంతి ఎప్పుడు కలుగుతుంది, నేను కోరుకున్న జీవితం నాకు ఎప్పుడూ లభిస్తుంది బాబా అని వేడుకుంటున్నావు కదా తల్లి. నీ కన్నీరు బాధ నాకు వినిపిస్తుందమ్మా. నాకు తెలియనిది అంటూ ఏమీ లేదు తల్లి, నాకు ఏమీ తెలియదు అని నువ్వు అనుకుంటున్నావు పిచ్చి తల్లి. నన్ను నమ్ముకుంటే కష్టాలన్నీ తొలగిపోతాయి అని.
మీకు తెలుసు, కానీ మీకు తెలియంది ఇంకొకటుంది. అదేమిటో తెలుసా బిడ్డ? నన్ను నమ్మే నా భక్తులకి ఎక్కువగా కష్టాలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి. ఒక్కొక్కసారి నేనే లేను అని నన్ను అంటారు. ఈ బాధలు, ఈ కష్టాలు ఇవన్నీ భరించలేక. కానీ ఆ మాటలు ఏవి కూడా నేను పట్టించుకోను. ఎందుకంటే నా భక్తుల్ని సరైన దారిలో ఉంచడం కోసం నన్ను తిట్టినా సరే నేను పడతాను. నన్ను నమ్మే నా భక్తులకి కష్టాలు, నష్టాలు, అవమానాలు, బాధలు ఎందుకు ఉంటాయో తెలుసా? ఇవన్నీ కూడా మీకు జీవిత పాఠాలు. ఒక మనిషి పేదరికంలో పుట్టిన మనిషి ఉన్నంత స్థాయిలోకి వెళ్ళాలి అంటే చిన్నతనం నుంచి ఎంతగానో చదువుకోవాలి. చదువుకునేటప్పుడు మధ్య మధ్యలో పరీక్షలు ఉంటాయి. అవి నెగ్గితేనే వారు కోరుకున్న ఉన్నంత స్థాయిలోకి వెళ్ళగలరు. వాళ్ళు ఉన్నంత స్థాయికి ఎదగడానికి వాళ్ళు చిన్నప్పుడు నుంచి కూడా ఒక్కొక్క క్లాసు ఒక్కొక్క క్లాసు చదువుకుంటూ పరీక్షలు రాసుకుంటూ ఆ స్థాయికి వెళ్తారు. ఆ స్థాయికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఒక్కొక్క క్లాసు దాటాల్సి వస్తుంది, మధ్య మధ్యలో పరీక్షలు రాయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఎందుకులే అని అనుకుంటే ఆ స్థాయికి వారు వెళ్ళగలరా? లేదు కదా తల్లి. అలాగే నేను పెట్టే పరీక్షలు జీవిత పాఠాలు తల్లి. నేను పెట్టే ఈ పరీక్షల్లో మీరు నెగుతూ ఉంటే మీరు కోరుకున్న జీవితానికి 10 రెట్లు సంతోషం మీకు లభిస్తుంది. ఇప్పుడు మీరు 10 రెట్లు బాధపడుతున్నారు అంటే ముందు ముందు మీకు 100 రెట్లు సంతోషం మీ ముందు ఉందని అర్థం. అందుకే నా భక్తులు కష్టాలు, నష్టాలు, అవమానాలు పడుతూ ఉన్నా సరే కాస్త నేను ఓర్పుగా ఉంటాను. ఎందుకంటే నా బిడ్డలకి జీవిత పాఠాలు అంటే ఏమిటో తెలియడం కోసం వారు తెలియక కొన్ని పాపాలు చేయడంతో ఇంకొన్ని కష్టాలు పడుతున్నారు. అప్పటికి కూడా నేను మీకు సహాయం చేస్తూనే ఉంటున్నాను. మీరు తెలిసో తెలియకో చేసిన పాపాలకి పెద్ద కష్టం వచ్చేటప్పటికీ దాన్ని నేను చిన్న కష్టంగా మారుస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు తెలియక బాబా నాకు ఏమీ చేయట్లేదు అన్న భ్రమలో ఉంటున్నారు.
మీకు ఏది మంచో ఏది చెడు మీకన్నా ఎక్కువగా నాకే తెలుసు. మీ జీవితంలో ఎప్పుడు సంతోషం రాబోతుందో నాకు తెలుసు తల్లి. నువ్వు ఏమాత్రం కూడా ఆందోళన చెందకు, భయపడకు. ఇప్పటి వరకు నువ్వు పడుతున్న కష్టాలు, నష్టాలు, అవమానాలు, బాధలు, కన్నీరు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు నీ మనసులో ఒక కోరిక అనుకుంటున్నావుగా, ఆ కోరిక బయటికి అనుకుంటూ నేనిస్తున్న ఈ విభూదిని తాకు, నీకు మనశ్శాంతి కలుగుతుంది. నీకు ఎవరూ లేరని ఎప్పుడు అనుకోకు. నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తిని నీకు దగ్గర చేసే అవకాశం అతి తొందరలోనే ఉంది. నేను నీకు ఆ దారి తీసే ఉంచాను తల్లి. అతి తొందరలోనే నువ్వు ఆ దారిలోకి అంటే ఆ జీవితంలోకి వెళ్ళబోతున్నావు. ఇప్పుడు సంతోషమే నా బిడ్డ. ఇప్పుడు మీ కళ్ళల్లో తిరుగుతున్న ఆ కన్నీరు తుడుచుకో. ఇంకెప్పుడు కూడా నువ్వు బాధపడుతూ ఉండకు తల్లి. నువ్వు బాధపడుతూ ఉంటే ఇక్కడ నేను బాధపడుతూ ఉంటాను.
ఫ్రెండ్స్, మరి ఈరోజు మన బాబాగారు మనకి అందించిన సందేశం ఏమిటో విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారి వెంటనే ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. నేను చెప్పిన ఈ సాయి అన్నదానం గురించి కూడా ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్. మా సాయిబాబా అందరివాడు ఛానల్ని చివరిదాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు.